హౌస్ లోపల అందరూ ఎలా ఉన్నప్పటికీ లోపలికి వచ్చాక పెద్ద పాపులారిటీ సెలబ్రిటీసే అయిపోయారు. ఎందుకంటే ఈ సీజన్ అంత సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. అయితే ఇందులో ప్రత్యేకంగా అమర్దీప్, పల్లవి ప్రశాంత్, శివాజీ ప్రధాన పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. ఇంక ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక శివాజీ తప్పొప్పుల్ని నాగార్జున ఎత్తి చూపిస్తూ వచ్చేశారు. ఏంటయ్యా శివాజీ అంటూ మొదలు పెట్టేశారు. అసలు విషయానికి వస్తే శివన్న ఇటీవల జరిగిన ఎపిసోడ్లు చూసుకున్నట్లు అయితే శోభ కోసం పలు మాటల్ని నోటికొచ్చినవి వదిలేశారని చెప్పుకోవచ్చు. తనకి మెడకేసి తొక్కుతా అని, అలానే తన చెంప పగలగొడతాను అంటూ కొన్ని మాటలైతే వాడారు. అందులో శివన్న తప్పు లేకపోయినా తన ఆవేశం వల్ల అలా మాటలు వదిలాడనే విషయం తెలిసింది. ఎందుకంటే శివాజీ ఎప్పుడూ ఎవరికి అంత చులకనగా నోటు జారి అలాంటి మాటలు ఆడాడు. ఇక శోభ పైన వదలడంపై ఆ మాటలు ఏదైనా సరే తప్పే కాబట్టి ఇంకా నాగార్జున అయితే ఒక ఆడపిల్ల కోసం అలా మాట్లాడడం ఎంతవరకు సరైనది అంటూ అడగడంతో ఇంకా శివాజీ స్టేజ్ పైన శోభాకి సారీ చెప్తూ వచ్చేశాడు.